శుభ్మన్ గిల్ భారత టెస్ట్ కెప్టెన్గా ఎంపికవ్వడం వెనకాల షాకింగ్ నిజాలైతే బయటపడ్డాయి. అయితే దాదాపుగా 3 రోజుల క్రిందట బీసీసీఐ టెస్ట్ క్రికెట్కు సంబంధించిన కొత్త జట్టుని, కొత్త కెప్టెన్ని కూడా ప్రకటించింది. అయితే జూన్ 20 తేదీ నుంచి భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 టెస్టుల మ్యాచ్లు జరగబోతోంది. ఈ క్రమంలో రోహిత్ అలాగే విరాట్ ఇద్దరు కూడా టెస్ట్ కెప్టెన్సీకి గుడ్ బై చెప్పడంతో గిల్ అలాగే ఇంకా కొంతమంది యువ ఆటగాళ్లు ఇక్కడ టెస్ట్ స్క్వాడ్లో ఎంపికయ్యారు. అయితే ఈ కీలక నిర్ణయం తీసుకునే ముందు సెలెక్టర్లు ఒక షాకింగ్ విషయాన్ని పరిగణనలోకి తీసుకున్నారు. అదేంటి అంటే రాహుల్ ద్రావిడ్. అవును, భారత జట్టు మాజీ ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్ నిర్ణయంతోనే ఇప్పుడు శుభ్మన్ గిల్ను టెస్ట్ క్రికెట్కు కెప్టెన్గా నియమించబడినట్టు తెలుస్తుంది. రాహుల్ ద్రావిడ్కు గిల్ ఎదుగుదలపై ప్రత్యేకమైన అవగాహన ఉంది. 2018లో అండర్-19 వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుకు ద్రావిడ్ కోచ్గా ఉన్నప్పుడు గిల్ ఆ జట్టులో కీలక ఆటగాడిగా నిలిచాడు. ఆ తర్వాత సీనియర్ జట్టులో కూడా ద్రావిడ్ కోచ్గా ఉన్న సమయంలో గిల్తో పనిచేశాడు. ఈ నేపథ్యంలో గిల్లో ఉన్న నాయకత్వమైన లక్షణాలు చాలా అద్భుతంగా ద్రావిడ్కు కనిపించాయి. సెలెక్టర్లు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలను గిల్కి అప్పగించడానికి ద్రావిడ్ ఒక అభిప్రాయం తీసుకున్నారు. బీసీసీఐ సెలెక్టర్లు చైర్మన్ అజిత్ అగార్కర్ ప్రకారం గిల్ను కెప్టెన్ చేయడం వెనకాల తాత్కాలిక ఆలోచన లేదు. ఆయన అన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రకంగా నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టం చేశారు. గతంలో కూడా రోహిత్ శర్మకు సహాయకుడిగా ఉన్నట్టు మనందరం చూసాం. అయితే ఒకవేళ కనుక గిల్ కాకపోయి ఉంటే ఆ స్థానంలో కేఎల్ రాహుల్, అంతకన్నా ముందు జస్ప్రీత్ బుమ్రా ఈ పేర్లు అయితే పరిగణనలోకి వచ్చాయి. కానీ ఇక శుభ్మన్ గిల్నే ఈ స్థానంలో మొదటగా ఉంచడం జరిగింది.